రామచంద్రరావు గారు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో సీనియర్ గా అన్నను మేము ఉద్యమాల్లో చూస్తుండే వాళ్ళం. వారిదో సిద్ధాంతం, మారిదో సిద్ధాంతం కావచ్చు. వారిది జాతీయతా భావం అయితే మాది సామాజిక న్యాయ స్పృహ. ఆనాడు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు మేమందరం చేస్తున్న ఉద్యమాలు ఒకవైపు, రామచంద్రరావు గారు చేస్తున్న ఉద్యమాలు మరొక వైపు. అయినప్పటికీ ఆ సోదర వాత్సల్యం నిరంతరం మాలో కొనసాగింది. ఇవాళ వారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఈ సందర్భంలో నాకు సాదర స్వాగతం పలికి భారతీయ జనతా పార్టీలో ప్రాథమిక సభ్యుడిగా నాకు అవకాశం కల్పించినందుకు వారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సామాజిక న్యాయం 100కి 100 పాళ్ళు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రమే జరుగుతుందని చెప్పి భావించి ఈ రోజు అతి పవిత్రమైనటువంటి ఈ వేదికకు నేను రావడం జరిగిందనేటువంటి సవినయంగా మనవి చేస్తాం. ఈ రాష్ట్రంలో కొత్తగా శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీ రిజర్వేషన్లు అనే పదం పోయి ముస్లిం రిజర్వేషన్లు అనే పదం కొత్తగా వచ్చింది. ముస్లిమేతర బీసీలట, ముస్లిం బీసీలట. అసలు మత ప్రాతిపదికన రిజర్వేషన్లే లేవు కదా. నువ్వు చేసినటువంటి సర్వే సంబంధించిన వివరాలు మీరు అందజేస్తున్నప్పుడు ముస్లిమేతర బీసీలు ఏంది అంటే, మేము ఎంత పెద్ద మంది, మేము 56% ఉన్న వాళ్ళు ముస్లిమేతర బీసీలమా? మాకు ముస్లిం అనే ట్యాగ్తో మమ్మల్ని గుర్తించడం ఏంది? ముస్లిం బీసీలు అని చెప్పడం ఏంది? సామాజికంగా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడినటువంటి వాళ్లకు రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు, బీసీలుగా గుర్తించబడిస్తారు, దేశమంతా ఇస్తున్నారు. ఈ ముస్లిం అనేటువంటి పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఆనాడు 2004లో నేను బీసీ కమిషన్ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా, అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో కూడా సభ్యుడిగా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు తప్పు అని చెప్పి చాలా స్పష్టంగా ఆనాటి ముఖ్యమంత్రి కూడా చెప్పాను. సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఇవ్వాలి తప్ప యాజ్ ఏ హోల్ 5% ఇవ్వడం ద్వారా ఇది నష్టం జరుగుతుంది ఆనాడు చెప్పాను. అందుకే హైకోర్టు కొట్టివేయడం జరిగింది. కాబట్టి మనవి చేసేది ఏంటంటే, ఇవాళ కాంగ్రెస్ అనేటువంటి వాళ్ళు తమ యొక్క తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ముస్లిం అనేటువంటి పదాన్ని పెట్టి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అమల్లో ఉన్నటువంటివి ముస్లిం రిజర్వేషన్లు కాదు, సామాజిక విద్యా విషయకంగా వెనుకబడ్డ రిజర్వేషన్లు అనేటువంటివి గమనించాలి. మాలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నా.